కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నూట ఇరవై తొమ్మిది డివిజన్ పరిధిలోని సంజయ్ గాంధీ నగర్లో శ్రీహరిహర క్షేత్ర దేవస్థానంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆలయ chairman R P Sharma, vice chairman Hanumanth, president Ramanareddy తదితరులు హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం శివరాత్రి మహోత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు శివునికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అభిషేకాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తామని తెలిపారు.
వివసంసుక్తో వాగర్త ప్రతిబద్ధే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరు. అంటే ఈరోజు మహాశివరాత్రి. మనము సంజయ్ గాంధీ నగర్లో హరిహర క్షేత్రం శివాలయం టెంపుల్లో ప్రస్తుతము ఇక్కడ ఉన్నాము. ఈ యొక్క దేవాలయము చాలా పురాతనమైనటువంటి దేవాలయము. ఈ యొక్క దేవాలయంలో సుమారుగా శివాలయము, శివపంచాయతనము అంటే శివపంచాయతనం అంటే శివుడు, తర్వాత వినాయకుడు, లలిత అమ్మవారు, అన్నపూర్ణాదేవి మరియు విష్ణు భగవానుడు, తర్వాత ఈ యొక్క సూర్యనారాయణుడు, ఇవన్నీ కూడా కలిపితే నందీశ్వరుడు, ఇవన్నీ కూడా కలిపితే కనుక శివపంచాయతనం అంటారు. అంటే ఈ యొక్క శివుడు ఏంటంటే వాగర్త.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.